బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. కాటే మీరాయుడా కదరి నరసింహుడా, కాటే మీరాయుడా కదరి నరసింహుడా, మేటైన వేటగాడ నిన్నే నమ్మితిరా బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. శాప కడుపు సేరి పుట్టగా రాకాసి గాని కోపము నేసి కొట్టగా, సేప కడుపు సేరి పుట్టగా రాకాసి గాని కోపము నేసి కొట్టగా, ఓపినన్ని నీళ్లలోన వలసి వేగామె తిరిగి, ఓపినన్ని నీళ్లలోన వలసి వేగామె తిరిగి, బేపనాళ్ల చదువులిల్ల బ్రహ్మదేవరకిచ్చి నోడ బేట్రాయి బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. తాబేలై తాను పుట్టగా ఆ నీళ్ల కాడ దేవాసురులెల్ల కూడగా, తాబేలై తాను పుట్టగా ఆ నీళ్ల కాడ దేవాసురులెల్ల కూడగా, దోవ సూసి కొండ కింద దూరగానే సిల్కినప్పుడు, దోవ సూసి కొండ కింద దూరగానే సిల్కినప్పుడు, సావులేని మందులెల్ల దేవరలాకిచ్చి నోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. అందగాడవు లేవయ్యా గోపాల బాల రక్షించ బేగరావయ్యా, అందగాడవు లేవయ్యా గోపాల బాల రక్షించ బేగరావయ్యా. పందిలోని సేర కోర పంటితోనే మెత్తి భూమి, పందిలోని సేర కోర పంటితోనే మెత్తి భూమి, కింద మీద చేసినోడ సందమామ నీవు కాడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. నారసింహ నిన్నే నమ్మితి నా నాటికైన కోరితి నీ పాదమే గతి, నారసింహ నిన్నే నమ్మితి నా నాటికైన కోరితి నీ పాదమే గతి. ఓరి నీవు కంబాన సేరి ప్రహ్లాదు చాసి, ఓరి నీవు కంబాన సేరి ప్రహ్లాదుగాచి, కోరమీస వైరిగాని గుండె దొర్ల చేసి నోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా.
బుడత బాపనయ్యవైతివి, ఆ చక్రవర్తి నడిగి భూమి నేలకుంటివి. హై హై బుడత బాపనయ్యవైతివి, ఆ చక్రవర్తి నడిగి భూమి నేలకుంటివి. నిలువు కాల్లోడివై అడుగునెత్తి పైన పెట్టి, నిలువు కాల్లోడివై అడుగునెత్తి పైన పెట్టి, తడవు లేక లోకమెల్ల మేదిమిలో తొక్కినోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. రెండు పదులు నొక్క మారుతో ఆ దొరల నెల్ల సెండాడి నావు పరసుతో, రెండు పదుల ఒక్క మారుతో ఆ దొరల నెల్ల సెండాడి నావు పరసుతో. సెంద కోల పట్టి కోదండరామి సామి కాడ, కోల పట్టి కోదండరామి సామ కాడ, బెండ కోలు చేసుకుని కొండ కాడకేగినోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి సామి దేవుడా. రామదేవ రక్షించవయ్యా సీతమ్మ తల్లి శ్యామ సుందర నిన్ను మెచ్చగా. రామదేవర రక్షించవా సీతమ్మ తల్లి శ్యామ సుందర నిన్ను మెచ్చగా. సామి తండ్రి మాటగాచి ప్రేమ భక్తి నాదరించి, సామి తండ్రి మాటగాచి ప్రేమ భక్తి నాదరించి, ఆమైన లంకలెల్ల దోమగాను చేసి నోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. దేవకీ దేవి కొడుకుగా ఈ జగములోన దేవుడై నిలిచినావురా. దేవకీ దేవి కొడుకుగా ఈ జగములోన దేవుడై నిలిచినావురా. ఆవులెల్ల మోపుకొని ఆడోళ్ళ గూడుకొని, ఆవులెల్ల మేపుకొని ఆడోళ్ళ గూడుకొని, తావు బాగు చేసుకొని తక్కిడి బెక్కిడి చేసి నోడ, తావు బాగు చేసుకొని తక్కిడి బెక్కిడి చేసి నోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. కలికిన దొరవు నీవేగా ఈ జగములోన పలికినావు బాల శిశువుడా. హై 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 పలికినావు దొరవు నీవేగా ఈ కలియుగంలోన పలికినావు బాల శిశువుడా. కలికిన దొరవు నీవేగా ఈ జగములోన పలికినావు బాల శిశువుడా. చిల్లకొట్టు పురములోన సిన్ని గోపాలుడౌర, చిల్లకట్టు పురములోన సిన్ని గోపాలుడౌర, పిల్లంగోవి సేత పట్టి పేట పేట తిరిగినోడ, పిల్లంగోవి సేత పట్టి పేట పేట తిరిగినోడ బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా. బేట్రాయి సామి దేవుడా, నన్నేలి నోడ బేట్రాయి సామి దేవుడా.